అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నేను ప్రస్తుతం తెనాలి టౌన్లో ఉన్నాను. తెనాలికి ఒక చరిత్ర ఉంది. ఆంధ్ర ప్యారిస్ అంటే తెనాలి, కలల కానాచి తెనాలి. స్వాతంత్ర్య ఉద్యమంలో అసువులు బాసిన 8 మందిని కన్న తల్లి ఈ నేల తెనాలి. అంత చరిత్రలో ఉన్నటువంటి తెనాలిలో నేను ఇప్పుడున్నాను. ఇంకొకటి ఉంది, చరిత్రహీనుడు చేసిన పని. హెడ్ కానిస్టేబుల్ చిరంజీవి అనే ఒక వ్యక్తి మీద గంజాయి మత్తులో చంపడానికి ప్రయత్నిస్తే ఆ ముగ్గురికి పనిష్మెంట్ ఇస్తే వాళ్ళని పరామర్శించడానికి వచ్చింది కూడా ఈ తెనాలే. ఎంత గొప్ప చరిత్ర ఈ తెనాలకు ఉంది. ఈ చరిత్రహీనుడు చేసినటువంటి తప్పు కూడా ఈ తెనాల్లోనే ఉంది అని చెప్తున్నా. అయితే ప్రస్తుతం మనం మాట్లాడేటువంటి టాపిక్ ఏంటంటే, గత కొద్ది రోజులుగా ఒక నకిలీ మద్యం, కల్తీ మద్యం తయారు చేసే ఒక కర్మాగారం దొరికింది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్లీ దాన్ని పట్టించింది చంద్రబాబు నాయుడు గారే. ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేయించింది చంద్రబాబు నాయుడు గారే. వెంటనే సిట్ బృందాన్ని, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని అందులోకి ప్రవేశపెట్టి నిజానిజాలు ఎంతున్నాయి, ఏంటి, దీని వెనక ఎంతమంది కుట్రదారులు ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఆదేశాలు జారీ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఒక యాప్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నకిలీ మద్యానికి చెక్ పెట్టేందుకు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్. ఇది చూడండి, మీరు ఏ మద్యం కొనుగోలు చేసినా, అది బ్రాండీ అయినా వోడ్కా అయినా ఏదైనా కావచ్చు, అవి బీర్లు కావచ్చు, రెడ్ వైన్ కావచ్చు, బ్రేజర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఏది తీసుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా ఈ యాప్లో ఉంటాయి. ఈ యాప్లోకి వెళ్ళిపోయి దాని మీద ఏదైతే QR code ఉంటుందో, మనం తీసుకునేటువంటి మద్యం బాటిల్ మీద QR code ఉంటుంది. దాన్ని మనం స్కాన్ చేసామనుకోండి, దాన్ని నిల్వ, దాని పుట్టు పూర్వోత్తరాలు, దాని MRP రేట్లు, ఎప్పుడు తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చింది, మొత్తం కూడా డేటా అంతా కూడా ఆ QR code scan చేస్తే వస్తుంది. ఇది చాలా గొప్ప పరిజ్ఞానంతో కూడింది. నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి మన్నలు కూడా వస్తున్నాయి తెలుగువారు ఎక్కడున్నా కూడా. ఎందుకంటే తప్పు జరిగిన చోటే దాన్ని వెంటనే నిర్మూలించి వెంటనే దానికి ఒక యాప్ తయారు చేపించి 1-2 రోజుల్లోనే దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం కూడా చంద్రబాబు నాయుడు గారు జరిగింది. నేనేమంటానంటే మొదటి నుంచి కూడా ఈ గంజాయిని కావచ్చు, సారాయిని కావచ్చు, నాటు సారా కావచ్చు, అదేవిధంగా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసింది, ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి. అంటే గతంలో 2019 నుంచి 2024 మధ్యన 35,000 మంది చనిపోయారు, ఆడవారి యొక్క పుస్తులు దిగాయి. అదేవిధంగా 35 లక్షల మందికి వాళ్ళ ఆరోగ్యం కూడా ఇబ్బంది పడి ఆసుపత్రులు పాలయ్యారు. అలాంటిది ప్రవేశపెట్టింది, చేసింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తప్పు జరిగితే ఇమ్మీడియట్లీ దాని మీద నిఘా పెట్టి వాళ్ళని ఆపేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేపించి సిట్టు బృందాన్ని దింపి దాని తర్వాత ఒక యాప్ ఇచ్చాడు అంటే చిన్న చితక విషయం కాదు. నేను ఇక్కడ ఒక ప్రాముఖ్యంగా ఒక మాట చెప్పాలి. 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు మాజీ సీఎంగా ఉన్నప్పుడు అప్పట్లో మార్ఫింగ్ ఫోటోలు పెట్టే వాళ్ళని నిర్మూలించలేదు, అప్పట్లో బూతులు మాట్లాడే వాళ్ళని నిర్మూలించలేదు. పంచ ప్రభాకర్, పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళు విచ్చలవిడిగా ప్రతిరోజు ఆడవాళ్ళని కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు డైరెక్ట్గా చేస్తే వాళ్ళకి పదవులు ఇచ్చాడు, బూతులు తిట్టిన వాళ్ళకి భవిష్యత్తుని ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు ఈ వ్యక్తి నాకు సంబంధించిన వాడు కాదు అని చెప్పింది లేదు, ఎవరిని సస్పెండ్ చేసింది కూడా లేదు. అది అందరికీ తెలుసు. వాళ్ళు విచ్చలవిడిగా పెట్టరేగిపోయి జగనన్న మన్ననలు పొందాలి, జగనన్నకు బూతులంటే చాలా ఇష్టం, జగనన్న అంటే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే జగనన్న కంట్లో పడతాం, జగనన్న పదవులు ఇస్తాడు, జగనన్న గన్మ్యాన్లు ఇస్తాడని పెట్టరేగిపోయారు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి నేను చెప్పిన ఏ పేర్లున్న ఏ ఒక్కరిని కూడా, అందులో వర్రా రవీందర్ రెడ్డి ఉన్నాడు, సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడు, వీళ్ళని ఎవరిని కూడా వీళ్ళు నాకు సంబంధం లేదు అని చెప్పింది లేదు, ఎవరిని సస్పెండ్ చేసింది కూడా లేదు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఉన్నాడు, మీకు తెలియంది ఏం కాదు, ఒక ఫోన్ వీడియో కాల్లో డైరెక్ట్గా దొరికిపోతే ఆ వ్యక్తి గురించి మాట్లాడింది కాదు, మళ్ళీ అతనికి ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇవ్వడం జరిగింది. నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా ఆడపడుచు నారా భువనేశ్వరి గారిని ఎలాంటి మాటలు మాట్లాడారనేది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లే. వాళ్ళ మీద కూడా వేటేయలేదు, వాళ్ళు తిట్టింది లేదు, మందలిచ్చింది లేదు. అంటే అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ 16 నెలల్లో ఎంతమంది మీద సస్పెన్షన్ జరిగింది అనేది నేను ప్రత్యేకంగా పేర్లు చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. రెస్పాన్సిబిలిటీ ఉండాలి, రెస్పాండ్ అవ్వాలి. ఏ నాయకుడికైనా ఉండాల్సింది రెండే, రెస్పాన్సిబిలిటీ, రెస్పాండ్ అవ్వాలి. ఈరోజు లిక్కర్ నకిలీ కర్మాగారం ఒకటి వెలుగులోకి వస్తే దాన్ని పట్టించింది చంద్రబాబు నాయుడు గారే, వాళ్ళని లోపల పంపించింది చంద్రబాబు నాయుడు గారే, సిట్టు పర్యవేక్షణ బృందాన్ని దింపింది, ఆదేశాలు జారీ చేసింది చంద్రబాబు నాయుడు గారే. చివరికి ఒక యాప్ మీరు ఏదంటే దాగిండి అనుకున్న వ్యక్తి అయితే లిక్కర్ స్కామ్ ద్వారా ఇలాంటి కల్తీ మద్యాన్ని అమ్మి కోట్ల రూపాయలు గడించాలి, కోట్ల రూపాయలు వెనకేసుకోవాలి, ప్రజల ప్రాణాలతో ఆడుకోవాలి అని నారా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఈ యాప్ని ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వచ్చింది? ఇదొక్కటి చెప్పండి నాకు.
ఒక మద్యం బాటిల్కి సంబంధించినటువంటి ప్రతి విషయం దీంట్లో పొందుపరిచి ఉంటుంది. ఇప్పుడు ఇది అమల్లోకి వచ్చింది. వెంటనే మీరు గూగుల్లోకి వెళ్ళి బాటిల్ మీద ఉండే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే దాని పుట్టు పూర్వోత్తరాలు, దాని జన్మస్థలం, అది ఎక్కడికి వచ్చింది, ఏడ జరుగుతుంది, ప్రతి ఒక్కటి క్వాలిటీ, క్వాంటిటీ, ఎంఆర్పి ధరలు ప్రతి ఒక్కటి ఆధార్ కార్డు లాగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కల్తీ మద్యాన్ని ప్రోత్సహించాలి, కల్తీ లిక్కర్ని జనాల్లోకి తీసుకెళ్లి మనుషుల్ని చంపేసి కోట్ల రూపాయలు గడించి ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటే ఎంతో గొప్ప కార్యక్రమానికి తెర ఎందుకు లేపారని నేను ప్రశ్నిస్తున్నా. ఓకే, ఇక్కడ వరకు ఒక విషయం. నేను ప్రెస్ మీట్కు సంబంధించినటువంటి కొన్ని మాటలు మాట్లాడాలి. వాటిల్లో ఫస్ట్గా మొదటగా ఆర్కే రోజా నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆర్కే రోజా నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆవిడ రాజకీయంగా రెండు పార్టీల్లో ఉన్నప్పటికీ 20 సంవత్సరాల అనుభవం ఉంది. 2 సార్లు శాసనసభ్యురాలుగా గెలిచింది, 3 సార్లు ఓడిపోయింది. ఆమె ఏపీఐఐసి చైర్మన్గా పనిచేసింది, టూరిజం అండ్ కల్చర్ అండ్ క్రీడా శాఖ మంత్రిగా పనిచేసింది. ఆవిడ మహిళా అధ్యక్షురాలుగా కూడా పనిచేసింది. ఆవిడ ఒక మినిస్టర్, అది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆవిడ మాట్లాడే భాష, నేనంటే తాడు బంగారం లేనోడిని, నేను రాజకీయాల్లోకి కొన్ని సంవత్సరాల క్రితం వచ్చినోడిని. ఆవిడ ఇప్పటి ఆవిడ కాదు, ఆవిడ నాయకురాలు, మళ్ళీ ఆవిడ సేవకురాలు, ఆవిడ మళ్ళీ శ్రామికురాలు, మళ్ళీ ఆవిడ అమాయకురాలు. ఇన్ని రాళ్ళు ఉన్నాయి ఈవిడ విషయంలో. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాం.
ప్రభుత్వం ఎన్డీఏలో ఉన్నామంటారు. ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. మామూలుగా ఎన్డీఏ అంటే
అదిగో ఎన్డీఏ అంటే డెమో అనింది, డెమోస్టిక్ అనబోయింది, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. ఈవిడేమో దాన్ని పట్టుకొని నోరు తిరగట్లే. ఎట్టో దేవుడి దయ వల్ల అలయన్స్ అనింది, ఏలియన్స్ అల్లా, అది పెద్ద చిక్కు వచ్చి పడేది ఈవిడ మళ్ళీ. దాన్ని మాట ఒక రాజకీయ భాష అది. ఆ భాషను మాట్లాడడానికి కూడా పేపర్లో రాసుకొని దాన్ని మళ్ళీ ఉచ్చరించలేక, దాన్ని మళ్ళీ మాట్లాడలేక, నేను ఒకటే చెప్తున్నా ఆర్కే రోజాకి, నీకు నోరు తిరగదు. రోజు మాట్లాడుకునేటువంటి విజ్ఞానం, రోజు మాట్లాడుతున్నటువంటి భాష, రాజకీయ భాష కూడా నీకు చేత కాదు. అంటే ఈవిడికి నోరు తిరగదు, ఈవిడ నగిరిలో తిరగదు. ఈవిడ ఏం మాట్లాడుతుందో ఇంకొకసారి వినండి.
ఎన్టీఆర్ తీసుకొచ్చిన మంచి మంచి సంక్షేమ పథకాల్ని, మంచి మంచి చారిత్రాత్మకమైన నిర్ణయాల్ని ఎలా తొంగలో దొక్కారో మీ అందరూ గమనించారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, చారిత్రాత్మకమైన అనేక నిర్ణయాల్ని ఎలా తుంగలో దొక్కాడో మీరు చూశారు. ఈ రోజు మళ్ళీ ఒక్క అవకాశం ఇవ్వమని ఏడ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమాన్ని, అభివృద్ధిని ఎలా తుంగలో తొక్కుతూ ఈ రాష్ట్ర ప్రజలకి నరకాన్ని చూపిస్తున్నారు.
ఇక్కడ గమనించినట్లయితే ఆర్కే రోజా ఏం చెప్పిందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు. ఆర్కే రోజా అంటుంది ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి పథకాలు ఆపేశాడు అంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఆపేసి ఈరోజు జనాల్ని రోడ్డు మీద పడేశాడు అంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకాల లిస్టు చూడండి అయ్యా. 28 సంవత్సరాల వయసులో శాసనసభ్యుడు ఎలా అయ్యాడు? 28 సంవత్సరాల్లో శాసనసభ్యుడు, 3 పదుల వయసులో ఆయన మంత్రి. సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశు సంవర్ధక, పాడి పరిశ్రమ, చిన్న తరహా నీటిపారుదల శాఖ మార్చులు ఆయన. చరిత్రలోకి వెళ్ళి వికీపీడియాలోకి వెళ్ళి కొట్టండి, ఆ రోజుల్లో 294 సీట్లు ఉండేటువంటి అతిపెద్ద అసెంబ్లీ అయిన ఆంధ్రప్రదేశ్లో, మూకుమ్మడిగా కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో 294 ఎమ్మెల్యే సీట్లు ఉన్నటువంటి అతిపెద్ద అసెంబ్లీలో అతి తక్కువ వయసులో, పిన్న వయసులో, అతి చిన్న వయసులో శాసనసభ్యుడైనటువంటి, అతి చిన్న వయసులో మినిస్టర్ అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి పేరిట ఈ రోజు కూడా చరిత్రలో నిలబడిపోతా ఉన్నది. ఈరోజు ఆయన ఇంత పెద్ద విజన్, ఈరోజు సైబరాబాద్ ఈరోజు ఇంత స్థాయికి వచ్చిందంటే ఎవరి విజన్? ఈరోజు అమరావతి డెవలప్ అవుతున్నా, పోలవరం ప్రాజెక్టు ముందుకెళ్తున్నా, నేను ప్రత్యేకంగా మీకు విషయం చెప్తున్నానండి. వీళ్ళకెందుకు కడుపు మండిపోతుంది అంటే, ఇప్పుడు మన ఊర్లో చూస్తుంటాం, పక్కింటోడు దిగితే ఈ పక్కోడు ఏడిస్తొస్తుంటాడు, కావాలంటే చేతబడి చేసేదాన్ని కూడా సిద్ధపడతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కనే ఉన్నాడు కాబట్టే తట్టుకోలేకపోతున్నాడు ఆ పరిస్థితుల్ని. ఎందుకు తట్టుకోలేకపోతున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే అన్నా క్యాంటీన్లు దాదాపు 200 అన్నా క్యాంటీన్లు కేవలం 5 రూపాయలకే. కొంచెం పెద్దగా ఉంటుంది వీడియో, దయచేసి నన్ను క్షమించండి, నేను జనాలకు చెప్పాలి కాబట్టి ఏమనుకోద్దు. కేవలం 5 రూపాయలకే అక్షయ పాత్ర కావచ్చు, ఇస్కాన్ వాళ్ళతో పెట్టుకొని అలాంటి గొప్ప సేవా సంస్థలతో 5 రూపాయలకే కేవలం మంచి భోజనం ఈరోజు అందిస్తున్నాడు. కేవలం 5 రూపాయలకే మెగా డిఎస్సి ప్రవేశపెట్టాడు, పోస్టులు భర్తీ చేశారు. హంద్రీనీవా జలాలు చివరికి కుప్పం వరకు కూడా రాయలసీమ అంతా నీళ్లు పారుతా ఉన్నాయి. తల్లికి వందనం కావచ్చు, స్త్రీ శక్తి కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఏది ప్రవేశపెట్టా మొన్న ఆటో వాళ్ళకి సూపర్ 6లో భాగం కాకపోయినా వెంటనే వచ్చి 15,000 ఇచ్చాడు. వాళ్ళు అన్నారుగా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, ఇప్పుడు చెప్తారు మీరు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 పడ్డా లేదు, ఇప్పుడు మీరు అడగండి. అంటే ఎందుకంటున్నానంటే సూపర్ 6లో భాగంగా అన్నీ అమలు అవుతున్నాయి, సంబంధం లేని పనులు కూడా చేసి పెడుతున్నారు. ఇప్పుడే ఒక కార్యాలయం ఓపెన్ అయింది. ఏ కార్యాలయం అది?
అది దాదాపు దాంట్లో 4000 మంది పనిచేస్తున్నారు. ప్రతిరోజు 17,000 మంది అక్కడికి వచ్చి వెళ్తున్నారట. కాబట్టి ఈరోజు క్యూఆర్ కోడ్ ప్రవేశపెట్టారు. అంటే నేనేమంటానంటే ఈరోజు కడుపు మండడానికి గల కారణం ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, చంద్రబాబు నాయుడు గారు ఉండేటువంటి కార్య దీక్ష, దాని మీద మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకసారి వినిపిస్తా, ఏమనుకోకండి. కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యం అమ్మాలి అనుకుంటే సిట్టు బృందానికి ఆదేశాలు ఎందుకు జారీ చేస్తారు? ఈరోజు కూటమి ప్రభుత్వమే ఇలాంటి మద్యాన్ని ఏరులై పారించి ఆడవాళ్ళ మాన ప్రాణాలు పోగొట్టాలి అని అనుకుంటే ఈరోజు దాని మీద క్యూఆర్ కోడ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇన్ని కోట్ల రూపాయలను అర్జించాలి అని అనుకుంటే ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఏముంది? అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో 30,000 మందికి పైగా చనిపోయినారు, 35 లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారు. ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆ రోజు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏదన్నా ఉంది అంటే నేను ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే నవరత్నాలు ఉన్నాయో ఆ నవరత్నాల్లోనే ఒక ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి స్వాతి ముత్యం ఇందులోనే ఉంది కదా, బ్యాటిల్ విత్ బాటిల్, బాటిల్తో ఎలాంటి బ్యాటిల్ యుద్ధం చేశారు అన్నది ప్రత్యేకంగా ఇక్కడ కనబడుతుంది. నేను మీరు నమ్మరు, కావాలి అని ఒక కాన్స్టిట్యున్సీకి నేను వెళ్ళినప్పుడు మిట్ట మధ్యాహ్నం పట్టపగలు ఒక డిగ్రీ కాలేజీలో గంజాయి అమ్మడం నేను చూశా. నేను మా అమ్మ మీద ఒట్టే చెప్తున్నా, నేను ఆ రోజే అనుకున్నా జగన్మోహన్ రెడ్డి పోతాడు, ఖచ్చితంగా పోతాడు అని నేను ఆ రోజే చెప్పా. ఇక్కడ చిరంజీవిని ఒక హెడ్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళు తీసుకుంది అంటే వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి తెలుసా? ఒకసారి వాళ్ళ ఎఫ్ఐఆర్ కావచ్చు, వాళ్ళ సంబంధించిన డేటా క్రియేట్ చేయాల్సిన అవసరం, కలెక్ట్ చేయండి. ఎన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ మీద? కిడ్నాప్ కేసులు ఉన్నాయి, గంజాయి మత్తు కేసులు ఉన్నాయి, ఆడవాళ్ళని హింసించిన కేసులు ఉన్నాయి, వాళ్ళు చీటింగ్ చేసిన కేసులు ఉన్నాయి, కిడ్నాప్ కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద ఈ కేసు ఉంది ఆ కేసు అని కాదు, ఇన్ని కేసులు ఉంది డేటా వాళ్ళ మీద. వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వస్తే, ఇప్పుడు నేను తెనాలిలో ఉన్నాను, తెనాలిలో జరిగింది ప్రత్యక్ష ఉదాహరణ. ఆ రోజు వాళ్ళ ముగ్గురు వాళ్ళు ఏం దేశ సేవ చేశారా? స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? వాళ్ళ ఆస్తులు ఏమన్నా మంచి మంచి సేవా కేంద్రాలకు రాసిచ్చారా? ఆ ముగ్గురిని పనిష్మెంట్ చేస్తే వాళ్ళు కలవడానికి వచ్చాడు. ఆ ముగ్గురు ఎవరు డేటా ఓపెన్ చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? ఓ వీళ్ళ మీద కేసులు ఉన్నాయా నాకు తెలియదు అంటే తెలుసుకోకుండానే ముగ్గురు కలవడానికి వస్తావా నువ్వు? కాబట్టి 100% చెప్పేది ఏంటంటే ఎక్కడైనా పొరపాటు జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్లీ, నేను పేర్లు చెప్పను, ఎంతమంది మీద సస్పెండ్ చేశాడు అనేది మీరు ఒకసారి మీరు కావాలంటే వీడియో అయిన తర్వాత కూడా దాన్ని యాడ్ చేసుకోండి. కావాలంటే ఎవరు తప్పు చేసినా చేబ్రోలు కిరణ్ భారతీరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా విత్ ఇన్ వన్ డేలో పక్క రోజే అతను వెళ్ళాడు, లొంగిపోయాడు, కేసు నమోదైంది, రిమాండ్ ఖైదీగా వెళ్ళాడు.
ఖచ్చితంగా అతను చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా అతన్ని వెనకేసుకొని రాలేదు. చేబ్రోలు కిరణ్ గతంలో భువనేశ్వర్ గారిని అన్నప్పటికీ కూడా భారతీరెడ్డి గారిని అంటే తప్పు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుతో కొట్టిన సమాధానం చెప్పి అతనికి జైలు పాలు చేశాడు. ఎందుకు చేశాడు? వాళ్ళు చేసింది తప్పే, మనం చేయకూడదు అన్న సెన్స్ ఉండబట్టే కదా ఈరోజు చేబ్రోలు కిరణ్ అనే ఒక వ్యక్తి లోపలికి వెళ్ళాడు. కాబట్టి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే ఊరుకోడు, పొరపాటు జరిగిందంటే ఇమీడియట్లీ వాళ్ళ మీద బాణం ఎక్కువ పెడతారు, అందులో నో డౌట్. ఇది జే అంటే జగనన్న, ఏ అంటే అధికారం. రేపు వచ్చేది జగనన్న అధికారం, రోజా జాగారం, రేపు వచ్చేది జగనన్న అధికారం. ఇది కదా మీనింగ్ అంటే. మనం చెప్పిన ఆ పదాలకు ఒక అర్థం ఉండాలి, వాళ్ళ క్యారెక్టర్ కూడా అది సమానం అయి ఉండాలి. రేపు వచ్చేది జగనన్న అధికారం. నేను అందుకే రోజా చాలాసార్లు చెప్పా, ఒక దుండు, ఒక దుప్పటి, ఒక సాపా కొనుక్కో, పడుకో, కప్పుకో, మూడో మూడున్నరకో కల వస్తుంది, కల్లో అన్నొచ్చేస్తాడు, అన్నట్టు వస్తాడు, అన్నొచ్చేస్తాడు, నువ్వు మళ్ళీ మంత్రి అవుతావు, 4 శాఖలకు మంత్రి అవుతావు, మిగతా వాళ్ళందరూ కూడా మీకు ఎట్ట అసెంబ్లీకి వచ్చే ఆలోచన కూడా ఉండదు కాబట్టి ఆ తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటారు, ఆడే కూర్చోండి. సెక్రటరేటు అదే, అసెంబ్లీ అదే, పార్లమెంటు అదే, ఇంకా రెండోదంటూ ఏది ఉండదు మీకు. ఇండియాలో ఉండి ఇనుమంతా తీసుకొని చినుపు కంచెలు వేసుకున్న తాడేపల్లి ప్యాలెస్లోనే మీకు అసెంబ్లీ అదే, పార్లమెంట్ అదే, రాజ్యసభ అదే, ప్రతి ఒక్కటి అదే. కాబట్టి కలగనండి, మంచి కలగంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవుతాడు. కానీ నిజ జీవితంలో నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి, నిజ జీవితంలో జగన్మోహన్ రెడ్డి సీఎంకి రాడు. నేను ఒకటే కోరుకుంటున్నా మీ అందరినీ, మీ అన్నం తీసుకొని వచ్చి అసెంబ్లీలో వదిలిపెట్టండి. మా నాయన చిన్నప్పుడు స్కూలు పోతే 2 దెబ్బలు కొట్టి మా అమ్మ కానీ మా నాయన కానీ స్కూలు పంపించేవాళ్ళు నన్ను. నేనే కొట్టమని చెప్పట్లే మిమ్మల్ని, అన్నం తీసుకొని వచ్చి అన్నం రెడీ చేసి అసెంబ్లీలో వదిలేసి వెళ్ళిపోమని కోరుకుంటున్నా. ఎందుకంటే పులివెందుల ప్రజలు కూడా ఆయన గెలిపించారు వేల ఓట్ల మెజారిటీతో. పులివెందుల ప్రజలకు సంబంధించినటువంటి బాధలున్నా, ప్రశ్నలున్నా, ఏదన్నా మాట్లాడాల్సి వచ్చినా ఆయన మాట్లాడాల్సింది ఎక్కడంటే అసెంబ్లీలో మాట్లాడాలి. దయచేసి అన్నని అసెంబ్లీకి పంపించమని కోరుకుంటున్నా. మీరు అన్నని అసెంబ్లీకి పంపించే పరిస్థితిలో లేకపోతే మాట్లాడబాకండి. అన్నని అసెంబ్లీకి పంపించే పులివెందుల పులి అంటారు కదా, దయచేసి పులి 2 చోట్ల ఉండాలండి, ఒకటి అడవి, లేదంటే అసెంబ్లీ. పులి లాంటి మనిషి అయితే అసెంబ్లీలో ఉండమనండి, నిజంగా పులి అయితే అడవిలో ఉండమనండి. అడవిలో ఉంటాడా, అసెంబ్లీకి వస్తాడా? ఇవి రెండే నాకు సమాధానం కావాలి. Thank you so much.